వచ్చే ఆదివారం మన కల్వరి టెంపుల్లో మూడవ ఆదివారం కనుక ప్రభు బల్ల ఆరాధన ఉంది కనుక సిద్ధపడి రండి. అందరం ప్రభు బల్ల ఆరాధనలో పాలు పంచుకుందాం. దావీదు ఆశించింది నెరవేరలా, దావీదు కోరుకున్నది నెరవేరలా, దావీదు అనుకున్నట్టుగా మందిరాన్ని నిర్మించలేకపోయాడు. ఎందుకు నిర్మించలేకపోయాడు? ఆ నిర్మాణానికి ఏది అడ్డొచ్చి పడింది? ఎందుకు దేవుడు దావీదును మందిరం నిర్మించడానికి వీల్లేదన్నాడు? అదే సమయంలో ఆ మందిరం నిర్మించబడకపోయినా దావీదుకు దేవుడు దాచిపెట్టిన అత్యధికమైన ఆశీర్వాదం ఏమిటి? దేవుని మందిరాన్ని ప్రేమించిన, మందిరం విషయంలో మనం సహాయం చేసిన దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలు ఏమిటో వచ్చే ఆదివారం బహుశ్రేష్టమైన సందేశాన్ని అందిస్తున్నాను. ప్రతి ఆదివారం ఉదయం 6 గంటలకు, 9 గంటలకు, 12 గంటలకు, అలాగే 6 గంటలకు 4 ఆరాధనలు మన కల్వరి టెంపుల్ మందిరంలో జరుగుతున్నాయి కనుక మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
స్థలం శ్రీనివాస గార్డెన్స్, ఎంసీసీ దగ్గర, బెల్లంపల్లి రోడ్, మంచిర్యాల.